142 కోట్లు జనాభా గల మన భారతదేశం ఒలింపిక్ లో మాత్రం ఇప్పుడు 63 స్థానంలోనే ఉంది భయ్య. దీనికి ముఖ్య కారణం ఏంటో తెలుసా? మనం ఎప్పుడు మన పక్క దేశంతో పోల్చుకుంటూ ఉంటాం, పాకిస్తాన్ కి కూడా ఇప్పటి వరకు ఒక్క మెడల్ కూడా రాలేదు కదా అని. అంతేకాని ఎకానమీలోనే ప్రపంచంలోనే టాప్ 5 కంట్రీలో ఒకటైన ఇండియాలో బేసిక్ స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, స్పోర్ట్స్ బడ్జెట్ సరిగ్గా లేదు అని ఎవరు అనుకోరు. ఇండియాలో చాలా గొప్ప గొప్ప ప్రతిభ గల స్పోర్ట్స్ ప్లేయర్స్ ఉన్నారు భయ్యా. బట్ ఇండియాలో జరిగే పాలిటిక్స్ వల్ల వాళ్ళు తమ ప్రతిభతో ముందుకు పోలేకపోతున్నారు. మనకు తెలిసి మనం ఒకటే అనుకుంటాం భయ్యా, ఇండియాలో వేలాది మంది నుండి ఒకటిగా నిలిచి ఒలింపిక్స్ కి సెలెక్ట్ అయ్యారు అంటే వీళ్ళలో చాలా టాలెంట్ ఉండే ఉంటుంది అని. బట్ మీకు తెలియని విషయం ఏంటి అంటే వాళ్ళు వాళ్ళ టాలెంట్ తో కాదు, మనీ పాలిటిక్స్ వల్ల ముందుకు వచ్చారు అని. స్పోర్ట్స్ లో కూడా టాలెంట్ ఉంటే సరిపోదు భయ్యా, టాలెంట్ తో పాటు టాలెంట్ ని నిరూపించుకోవడానికి మనీ కూడా ఉండాలి అనేలా అయిపోయింది మన భారతదేశం. మన భారతదేశంలో టాలెంట్ కలిగిన ప్రతిభ గల క్రీడాకారులను తొక్కేస్తూనే ఉన్నారు భయ్యా. ఇలాంటి పాలిటిక్స్ పద్ధతులు స్పోర్ట్స్ లో ఉన్నంత వరకు మన ఇండియా స్పోర్ట్స్ ఫ్యూచర్ మారదు అని నేను భావిస్తున్నా. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇలాంటి న్యూ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.